హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూసిన UT farming channel, నేను ఉపేందర్ని. బొప్పాయి గురించి ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో తీస్తూ ఉన్నాను, చెప్తూ ఉన్నాను. అలాగే అన్ని రకాల పంట కూడా తీస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. మీకు ఎవరికైనా సరే డౌట్స్, ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చాలామంది మన వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అలాగే మీ యొక్క ఊరి గ్రూప్లో కానీ షేర్ చేయండి. అలాగే మీకు తెలియకపోతే 10 మంది షేర్ చేయండి. అలాగే మన కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బొప్పాయి తోట కానీ, కూరగాయల పంట కానీ, ఇతర ఏ పంట అయినా సరే, మిరపైనా, పత్తి అయినా, వరి అయినా ఏదైనా వేసి ఉంటే మీ యొక్క మన కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎందుకంటే మనలాగా ఎవరు చెప్పని నేను చెప్పను. కాకపోతే ఇన్ఫర్మేషన్ ఎంత తెలిసినా కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసి చాలా వరకు బాగుంటుంది నేను అనుకుంటున్నాను. అలాగే మన యొక్క బొప్పాయి తోటలో 4 ఎపిసోడ్లో కొంచెం వేరుకుళ్ళు రావడం జరిగింది బొప్పాయి మొక్కలకు వచ్చేసి. అది వేరుకుళ్ళ, చౌడు లోపమా, అలాగే నీటి శాతం ఎక్కువ ఉండమా, సో మొత్తం కూడా మీకు చెప్పడం జరుగుతుంది ఏ లోపం అని చెప్పేసి. ఆ లోపం తెలుసుకునే ముందు మన యొక్క పార్ట్నర్ మొత్తం మీకు వివరించి చెప్తారు. అలాగే మన యొక్క 12 ఎకరాల బిట్టులో మొక్కలు చూస్తున్నారు మనకి ఏదైతే ఇలాగ ఉన్నాయి మొక్కలు వచ్చేసి. ప్రతి మొక్క మనకు వచ్చేసి దగ్గర దగ్గర 40 డేస్ అయి ఉంటుంది పాట, అంతేనా పార్ట్నర్?
అంతే.
40 డేస్ మా యొక్క మొక్కలు వచ్చేసి 40 డేస్ అయింది, 40 నుంచి 45 డేస్ అయి ఉంటుంది.
45 డేస్.
సో దీనికి నెక్స్ట్ మందు వచ్చేసి మనకి ఏ మందు వాడతాము అనేది ఇంకో వీడియో చెప్పడం కూడా జరుగుతుంది మనకి. అలాగే ఇప్పుడు దాకా ఏ మందు వాడాము, ఇప్పుడు దాకా ఎన్ని రకాల మందులు వాడుకున్నాము, నెక్స్ట్ ఏ మందు వాడాలి, ఇంకా నెక్స్ట్ ఇంకే మందు వాడాలి, అలాగే మీకు స్ప్రేయింగ్ ఎటువంటి స్ప్రేయింగ్ చేయాలి, అలాగే ప్రజెంట్ మీరు కలుపు ఉందని చెప్పేసి బాధపడకండి. కలుపు ఉంటే మనకి ఏం కాదండి, కలుపుతో పెద్ద సమస్య కాదు. అలాగే వాటికి స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చు మనం. అలాగే కలుపు లేట్ కలుపు ముందు, కలుపు విషయం చెప్పే ముందు చిన్న విషయం అండి. లేట్ కలుపు మందు పొరపాటున స్ప్రేయింగ్ చేయకండి, స్పాట్ కలుపు మందు చేసుకోండి. ఎందుకు చేయకూడదు అని చెప్పేసి మీకు ఎవరికైనా సరే తెలియకపోతే అడగచ్చు. అలాగే లేట్ కలుపు మందు అసలు చేయకండి, స్పాట్ చేయండి. దాని గురించి మాట్లాడుకునే దానికి వేరే సపరేట్ ఒక వీడియో తీయడం జరుగుతుంది. ఇప్పుడు మన వీడియో ఏంటంటే జస్ట్ కేవలం చౌడు గురించి. బొప్పాయి చౌడు ఉన్నప్పుడు మనకి మొక్క ఏ విధంగా ఉంటుంది మనకి, అంటే మొక్కలు ఇలా ఎందుకు ఉండకుండా వేరే విధంగా ఉంటాయి మనకి, మొక్కలు యాక్టివ్గా లేకుండా చాలా డల్లుగా ఉంటాయి. సో వాళ్ళకి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో పార్ట్నర్ నమస్తే పార్ట్నర్.
నమస్కారం అండి రైతు సోదరులందరికీ.
రైతు సోదరులకు నమస్కారమా. చాలా చాలా మంచిదండి. అయితే ప్రజెంట్ మనం 2 డ్రమ్ములు ఇలా మందు కలపడం జరిగింది. సో ఈ 2 డ్రమ్ములు మందు ఏ మందు కలిపాము, అలాగే ఈ మందులు కలపడం దేనికి కారణము, అలాగే ఏ మందు మనం తీసుకున్నాము, మన మొక్కలకి జరిగిన నష్టం ఏంటి, కావాల్సిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మొత్తం చెప్పగలుగుతావా ప్లీజ్?
చెప్తండి. మంది 12 ఎకరాల ల్యాండ్ ఇది.
గట్టిగా చెప్పు.
12 ఎకరాల ల్యాండ్ మొత్తం నల్ల సాయిలే. కింది పక్క వచ్చేసి ఒక 3 ఎకరాల బిట్టు మందం తేమ శాతం బాగా వర్షాల వల్ల తేమ శాతం ఎక్కువ కావటం వల్ల మొక్కలు మామూలుగా ఇగురు లేకుండా డల్ అయిపోయినాయి. వాటికి మనం 3 రకాల మందులు ఎంచుకోవడం జరిగింది.
డల్లుగా అంటే దేని వల్ల డల్ అయిపోయినాయి?
తేమ శాతం వల్ల రేగడి సాయిలు కాబట్టి వీటికి తేమ శాతం ఎక్కువైంది వర్షాల వల్ల. ఎరుపు రంగులో రావడం వల్ల కొద్దిగా మనం మందులు 3 మందులు తీసుకోవడం జరిగింది. ఆ 3 మందులలో రోకో ఒకటి, అలాగనే ప్లాంటోమేషన్, అలాగనే ఫ్లోరో 50 EC కలుపుకోవటం అయితే ఈ 2 రమ్ములు జరిగిందండి.
చెప్పండి.
ఈ క్లోరో 50C ఏంటంటే మనం ఒకవేళ ఏరు పురుగు కానీ నత్తల సమస్య బాగుంది, ఏరు పురుగు అంటే పెండ పురుగు అంటారు, అది భూమిలో మనకి కనపడదు కాబట్టి మేము ముందే జాగ్రత్త తీసుకుంటాం. ఒకవేళ ఏరు పురుగు ఉందేమని క్లోరో 50 చల్లుకుంటే చాలా వరకు కంట్రోల్ అయింది. అలాగనే మనం రోకో తీసుకున్నామండి. రోకో అంటే మన ఫంగిసైడ్ అండి ఇది. అలాగనే ప్లాంటోమేషన్, యాంటీబయాటిక్, ఈ మూడు కలిపి పోస్తే కొద్దిగా మార్పు వచ్చే అవకాశం ఉంది చాలా వరకు నేను అనుకుంటున్నానండి. మూడు మందులు అయితే కలపడం జరిగింది. ఇప్పుడు పోస్తాం. కూలీలు కూడా వచ్చేసారండి. ఇప్పుడు మేము అన్నం తిని స్టార్ట్ చేస్తాం.
అయితే చిన్న విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ముందుగా మనం అనుకున్న షెడ్యూల్ ఏంటి, ఒక్కదాంతో వేస్తే సరిపోదు. రెండో షెడ్యూల్ మనం ఏం చేయాలి, ఇది రోకో అయిన తర్వాత బ్లూ కాపర్ కంపల్సరీ వేసుకోవాలి. అది కూడా రైతులు చెప్పాలి కదా, ఎందుకంటే దానికోసం మనం సపరేట్ ఒక వీడియో తీయలేం కదా.
వాడాలి మళ్ళీ 4 రోజులకు ఒకసారి మళ్ళీ బ్లూ కాపరు.
మళ్ళీ ఏంటంటే మూడో రోజు ఖచ్చితంగా మూడు కానీ రెండో రోజు అంటే మీ మొక్క వ్యవస్థను బట్టి, అంటే మొక్క ఉన్న రోగం బట్టి ప్రజెంట్ మేమైతే రోకో వాడుతున్నాం కాబట్టి మళ్ళీ మరలా రెండో రోజు కంపల్సరీ, రెండో రోజు కానీ మూడో రోజు కానీ మీ మొక్క వ్యవధిని బట్టి ఉన్న రోగాన్ని బట్టి బ్లూ కాపర్ అలాగే మరియు ప్లాంటోమేషన్ కంపల్సరీ వాడుకోండి. బ్లూ కాపర్ వేసుకోవాల్సింది కంపల్సరీ. డోస్ ఎంత తీసుకోవాలి మినిమం? ఒక ఇప్పుడు మనం ఈ మూడు మందులు కలిపాం కదా, ఈ మూడు మందులకి ఎంతెంత గ్రామ్ మనం వాడామో అది చెప్పు, లిమిట్ చెప్పు. అలాగే ఒక డ్రమ్ము ఎంత, ఒక నిమిషం, ఒక డ్రమ్ముకి ఎంత తీసుకోవాలి అది చెప్పు, లిమిట్ చెప్పు, డోస్ చెప్పు.
అర కేజీ వచ్చేసి ఒక డ్రమ్ముకి వచ్చేసి అర కేజీలు.
ఒక్క నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు. ఒక డ్రమ్ముకి ఎంత మోతాదో చెప్పు, అలాగే మన కాస్ట్ ఎంత ఉందో అది కూడా చెప్పు, అలాగే ఒక డ్రమ్ము నుంచి మన ఒక చెట్టుకి ఎంత మోతాదు ఇవ్వాలి అది కూడా చెప్పు.
ఓకే, ఒక డ్రమ్ము అంటే 200 లీటర్లు పడతాయి. రోకో వచ్చేసి హాఫ్ కేజీ రోకోని వేయాలండి. 200 లీటర్లకు వచ్చేసిద్ది.
అవును.
హాఫ్ కేజీ మందు 200 వాటర్ కలుపుకోవాలి. అలాగే క్లోరో 50C పావు లీటర్ వచ్చేసి 200 లీటర్లు కలుపుకోవచ్చు. అలాగే ప్లాంటోమేషను ఒక పావు కేజీ 200 లీటర్కి వాడుకోవాలండి.
చిన్న విషయం, క్లోరిపాస్ ఎక్కువగా వాడితే ఏమైంది? క్లోరిపాస్ వాడడం మంచిదా, వాడకపోవడం మంచిదా? పైన స్ప్రేయింగ్ కూడా చేసుకోవచ్చా?
క్లోరోపైపాస్ వాడకూడదు. కాబట్టి ఏంటంటే కొద్ది తక్కువలో డ్రమ్ 200 లీటర్లకు వచ్చేసి పావు లీటర్ అయితే వాడుకోవచ్చు. మరీ ఎక్కువ వాడుకుంటే పెట్స్ వచ్చే అవకాశం ఉందండి. అలాగని ఎక్కువ వాడకవాకండి రైతులు ఎవరైనా, వాడకూడదు.
అసలు బొప్పాయి క్లోరిపాస్ వాడకూడదు, కీటక సమస్యల ప్రాబ్లం ఉంటేనే వాడాలి.
అది ఏంటంటే ఈ చేలో పెండ పురుగు బాగుంటుంది.
అది కూడా చెప్పండి.
గత 10 సంవత్సరాల నుంచి చేంజ్ చేస్తాను కాబట్టి నాకు అనుమానం వచ్చి క్లోరో 50C కలుపుకోవడం జరిగిందండి. ఈ
ఈ వాడే విధానం చెప్పు, చూపి. ఇప్పుడు డ్రమ్లో నుంచి వాడే విధానము ఎలా వాడుకోవాలి, మొక్కకి ఎంత డోస్ ఇవ్వాలి, ఎన్నిసార్లు మందు పోయాలి చూపించండి మొత్తం విజువల్గా.
క్లోరో వచ్చేసి ఈ మూడు కలిపేసామండి, మిక్స్ చేసుకోవడం జరిగింది.
చిన్నగా చిన్నగా కింద పోసేవాడు మందు డబ్బులు పెట్టి తీసుకున్నాం కదా.
ప్రజెంట్గా వచ్చేసి ఇది మామూలుగా పావు లీటర్ ఉంటుందండి గ్లాస్ వచ్చేసి.
చిన్న గట్టిగా మాడు, స్లో మాడు.
మన జంబో గ్లాసు పావు లీటర్ వచ్చేసి ఉంటుందండి. పావు లీటర్ అంటే 250 ml. కాబట్టి మనం 200 గ్రామ్స్ కానీ 150 గ్రామ్స్ కానీ వాడుకోవచ్చు. ఇలా ముప్పావు ఇలా వచ్చేటట్టు ఇట్లా ఏరు మొదట్లోనే పోయాలండి.
వేసి చూపించండి.
తేమ శాతం అది భూమిలో తేమ ఉన్నప్పుడే ఈ మందు పోయాలండి.
వేరు మొదటి పైనుంచి పోయండి, ఎందుకంటే పైనుంచి పోయాలి ఎప్పుడైనా సరే.
ఓకే అండి,
చూపించండి క్లారిటీ. మళ్ళీ కొంచెం వేరే చెట్టు చూపించండి, వేరే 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 చెట్టు చూపించండి, ఈ చెట్టు చూపించండి.
ఇంకా డల్లు ఉన్న చెట్టు చూపిస్తామండి.
పైనుంచి పోయండి, కానీ మొదట్లోనే పోవాలి ఖచ్చితంగా, వేరే సైడ్కి వేయకూడదు. వేరే మంది అంటే సైడ్కి వేసుకోవచ్చు, కానీ ఈ క్లోరిపాస్ రోకో ప్లాంటోమిషన్ తేమ ఉండాలా ఉండకూడదా?
కంపల్సరీగా తేమ శాతం అయితే బరాబరిగా ఉండాలండి. కంపల్సరీ తేమ శాతం ఉండాలి. మనం పోసే మందు పని చేయాలంటే తేమ ఉండాలి కింద.
తేమ లేకుండా పనిచేస్తే పోస్తే ఏమైంది?
భూమి ఇమ్ముకోదండి తేమ లేకపోతే.
ఎందుకని?
అది పొడిగా ఉంటుంది కాబట్టి మనం పోసే నీళ్ళు పైన ఉంటుంది, ఏరియా వస్తే కేట దిగిద్ది.
అది నిజమే కదా. తడి ఉంటేనే మందు ఏ మందైనా పని బాగా చేసిద్ది, తడి లేకపోతే మందు అంటూ పని చేయడం ఉండదు. సో ఇలా ఎన్ని రోజులు అట్లా పోయిస్తూ ఉండాలి?
సుమారు ఇప్పుడు ప్రజెంట్ మనం 3 రకాలు కలుపుకోవడం జరిగిందిగా. ఇది పోసిన తర్వాత 4-5 రోజుల తర్వాత కానీ 4వ రోజు కానీ బ్లూ కాపరు మళ్ళీ అలాగే ప్లాంటోమేషన్ కలిపి మళ్ళీ 4 రోజుల తర్వాత మళ్ళీ ఇలాగా పోసుకోవాలి. అప్పుడు మనం వడబడ్డ మొక్కలు చాలా వరకు మారే లక్షణాలు ఉంటాయండి.
ఇలా పోసుకోకపోవడం వల్ల మనకి జరిగే నష్టం ఏంటి?
పోసుకోకపోతే ఏముంది, ఇంక ఇట్నే 4 రోజులు వర్షాలు ఎక్కువైతే ఈ తేమ శాతం వల్ల మొక్కలు చచ్చిపోవడం జరుగుతుందండి కంపల్సరీగా.
మొక్క గ్రోత్ రాకపోవడము,
గ్రోత్ రాకపోవడం, ఇట్లా వడబడి నిమ్మగా గ్రోతింగ్ లేకపోవడం,
ఒక జ్వరం వచ్చిన మాదిరిగా ఉండడం, మొక్క బాగా డల్లుగా ఉండడము. అన్ని మొక్కలు ఆరోగ్యంగా ఉంటే ఇప్పుడు డల్లుగా ఉన్నాయి మొక్కలు వచ్చేసి.
ఆటోమేటిక్ మన లక్షణాలు తెలిసిపోతూనే ఉన్నాయి కదా మంచి మొక్కకి వడబడ్డ మొక్కకి.
సో చిన్న విషయం ఏంటంటే కొంతమంది రైతులు నాకు కామెంట్ చేశారు, ఆ మందు పోయడం ఆపేయండి కొంచెం, ఓ రైతన్న మందు పోయడం ఆపేసి చిన్న నాకు ఒక చెప్పు ఒకటి, అది తర్వాత చూపిస్తా వీడియోలో సైడ్లో వాళ్ళు వేస్తారు కాబట్టి. అయితే కలుపు మందు ఎటువంటి టైంలో వాడుకోవాలి, కలుపు మందు వాడడం వల్ల జరిగే నష్టం ఏంటి, కలుపు మందు ఎలా వాడుకోవాలి, అలాగే మనకి మన విషయం నేను చెప్పాను, పంపులు ఎటువంటి పంపులు తీసుకోవాలి, పంపుకు ఎటువంటి అంటే కలుపు మందుకు ఏ పంపు వాడుకోవాలి, మొత్తం ఆ రోజు చెప్పింది. కొంచెం నీ వంతు నువ్వు చెప్తే నువ్వు కూడా కొంచెం బాగుంటుంది కదా రైతు వారిగా.
కలుపు మందుని కొట్టిన పంపులో పై మందు స్ప్రేయింగ్ చేయకూడదండి. ఏ పంపుకి ఆ పంపు డివైడ్గా ఉండాలి. అది కొట్టిన మందు దీనికి కొట్టొద్దు, దీనికి కొట్టిన మందు దానికి కొట్టొద్దండి. అది కూడా దాంట్లో మామూలుగా ఈ గడ్డి మందు ఉంటుంది, ఎంతో కొంత ఉంటుంది.
ఎందుకు కొట్టద్దు?
మనం ఎంత కడిగినా కూడా
కింద ట్యాంకులో ఇమ్ము బాగా గమ్ములాగా ఉంటుంది కాదు కలుపు మందు కాబట్టి కింద పేర్చుకుంటుంది అది.
అది కొట్టకూడదండి. ఏ పంపుకి ఆ పంపు సపరేట్గా ఉండాలి. అలాగే భూమిలో తేమ శాతం ఉన్నప్పుడు లేటు కానీ స్పాట్ కానీ ఏదైనా తేమ శాతం ఉన్నప్పుడు కొట్టకూడదు.
ఎందుకని?
ఎందుకంటే ఏరు వ్యవస్థ ఆటోమేటిక్ ఇప్పుడు మనం 40 డేస్ అవుతుంది, ఏర్లు కొద్దిగా సాగుతూనే ఉంటాయి. దగ్గర దగ్గర మూర అటు మూర ఇటు మూర వస్తుంటాయి. ఈ తేమకి ఆ ఏర్లు తీసుకొని మొక్క కూడా దెబ్బతినే లక్షణం అవకాశం ఉంటుందండి. మన అటు ఇటు కానీ తేమ అంటే ఒక పొడి దుక్కాలు ఉన్నప్పుడే స్ప్రేయింగ్ చేయాలి. అది కూడా లేట్ స్ప్రేయింగ్ వద్దు.
వర్షం పడిన ఎన్నో రోజు కలుపు మందు కొట్టుకోవచ్చు, పడిన తర్వాత ఎన్నో రోజుల తర్వాత కొట్టుకోవచ్చు?
అంటే తేమ శాతం లేనప్పుడు కొట్టుకోవాలండి.
3 నుంచి 4 రోజుల తర్వాత కొట్టుకుంటే మంచిదే కదా.
మామూలు తేమ ఉండాలి, మరీ పెద్ద తేమలో కొట్టవద్దు. వేరు వ్యవస్థ గుంజుకుంటుంది. అలాగనే లేటు అసలుకి స్ప్రేయింగ్ చేయకూడదు పప్పాయిలో. స్పాట్ కొట్టుకోండి.
గాలి కొట్టు, గాలి కొట్టుకో.
గాలి ఉన్నప్పుడు కొడితే మొక్క మీద పోయింది. గాలి లేనప్పుడే ఉదయం పూట ఒక 2-3 గంటలు, సాయంత్రం 2-3 గంటలు స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
చిన్న విషయం చెప్పాలంటే మా రైతన్న బాగానే చెప్పిండు. అయితే కలుపు మందు గురించి చెప్పాలి అంటే చిన్న లాజిక్ అండి. కలుపు మందు చాలామంది తెలుసో తెలియకో లేట్ కలుపు మందు స్ప్రేయింగ్ చేస్తూ ఉంటారు. బట్ ఏంటంటే కలుపు మందు చేసినప్పుడు ఏంటంటే చిన్న ప్రాబ్లం వచ్చిందంటే మొక్కకి తెలుసో తెలియకో కలుపు మందు చేసినప్పుడు దువ్వార అంటే మన గాలికి దువ్వార పడి మొక్క ఆకుల మీద పడిపోవడం జరుగుతుంది. ఆ మొక్క ఆకుల మీద పడిపోవడం వల్ల మనకి ఏంటంటే మనం అనుకుంటాం కదా మొక్క ఆకుల మీద పడింది కదా పెద్ద విషయం కాదులే, ఇష్యూ కూడా అవ్వదులే అనుకుంటాం. కాకపోతే అది పెద్ద ఇష్యూ అవుతుంది. ఎలాగంటే మొక్క ఆకు మీద మన కలుపు మందు ఒక చుక్క డ్రాప్ పడ్డా ఆ యొక్క చుక్క మొత్తం కూడా వేర్లు కింది భాగం తల్లి భాగం వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే కలుపు మందు వాడే ముందు గాలి లేని సమయంలో కొట్టుకోవాలి. గాలిని చూసి పిచికారి చేయండి. అలాగే మనకి పైన ధూము ఉంటుంది, అంటే పైన ఏదైనా సరే పరికరాలు కొన్ని ఉంటాయి కాబట్టి ఆ పరికరాలు పెట్టుకొని ముందు భాగంలో పెట్టుకొని స్ప్రే చేయడం మంచిది. అలాగే ఏదైనా సరే ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే చాలా వరకు మంచిది. లేకుంటే ఎర్లీ ఈవినింగ్ ఏం చేయండి, అంతేగాని గాలి ఉన్న సమయంలో మిట్ట మధ్యాహ్నం, మధ్యాహ్నము, పగలు అట్లా చేయకండి. అలా చేయడం వల్ల మనకే పంట చాలా నష్టం వస్తుంది. అలా మొక్కకి పైన పడడం వల్ల ఇలా దువ్వార పడడం వల్ల ఇలా డాట్స్ వచ్చి మొక్క మొత్తానికి కూడా వైరల్ అవడం జరుగుతుంది. అలాగే మొక్క మొత్తం కూడా వేర్లు తల్లి వేరు చనిపోయి కొంచెం మొక్క హానికరం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. ఇంకా మా వీడియో అయితే చాలా లాంగ్ అవుతుంది, చాలా చెప్పాలని ఉంది నాకు. బట్ ఏంటంటే వీడియో చాలా లాంగ్ అవుతుంది కాబట్టి అంత చెప్పినా మీరు వినరు కాబట్టి చెప్తున్నాను. మన వీడియో ఇంకెవరైనా సరే కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి కూడా మన వీడియోస్ అంటూ వాచింగ్ చేస్తూ ఉండండి. బట్ ఇంకోటి విషయం చెప్పాలంటే నెక్స్ట్ ఏ పోతే మందులు ఏది మన మొక్కకి భాస్వరం ఎక్కువ వేసుకోవాలా లేకుంటే ఫాస్ఫరస్ వేసుకోవాలా ఇలాంటివి చెప్తూ ఉంటాను. ఇంకా మొక్కకి మనకి స్టెమ్ ఎక్కువగా రావాలి అంటే ఏ విధంగా మందు వాడుకోవాలి, మొక్క పెరగాల పెరగకూడదా, మొక్క పెరిగితే ఎటువంటి నష్టం వస్తుంది, మొక్క పెరగకుండా ఉంటే ఎటువంటి నష్టం వస్తుంది, అంటే ఎటువంటి లాభం ఉంటుంది, అంటే మొక్క పెరగాల పెరగకూడదా బాబు?
పెరగకూడదు.
పెరగకూడదు. మొక్క పెరగకూడదు అంటే ఎప్పుడైనా సరే బొప్పాయి మొక్క
మొక్క లావు రావాలి, స్టెమ్ రావాలి, బాగా ఇంత లావు రావాలి.
బొప్పాయి మొక్క వచ్చేసి బాగా స్టెమ్ రావాలి. సో నేను కూడా ఏమంటాను ఎప్పుడు కూడా మీకు మొక్క ఎప్పుడైనా స్టెమ్ బాగా లావు వస్తేనే మనకి బాగా కింద నుంచి క్రాప్ రావడం జరుగుతుంది. దానికోసం లావు రావడం కోసం మనం ఎటువంటి మందులు వాడుకోవాలి మనము. సో మొక్క మీరు చూస్తున్నారా, మనకి మొక్క ఇక్కడ నిల్చో మామ, ఇక్కడ నిల్చో. మొక్క స్టెమ్ చూస్తున్నా ఎంత స్టెమ్ గట్టిగా ఉందో మొక్క మీరు. అలాగే మొక్క హైట్, ఈ హైట్ మన మొక్క నడుము హైట్ కంటే ఎక్కువ పెరగకూడదు. సో ఇలా పెరగకూడదు అంటే నేను వాడే షెడ్యూల్ అలాగే మీకు చెప్తున్నాను, మీరు కూడా అలాగే వాడుకోండి.
3 ఫీట్లు ఉంది ప్రజెంట్.
ఎవరికైనా సరే ఇలాంటి ఇంకా సమస్య ఇంకా ఎవరికైనా ఉంటే మంచి మందులు వాడుకోండి, ఓకేనా? చెప్తూ ఉంటాను. లేకపోతే మందులు పంపిస్తాను, అది పెద్ద పెద్ద కంపెనీల నుంచే ఉంటాయి మనకి మందులు అండి. మీకు ఏమైనా సరే మందులు చెప్తాను, ఆ మందులు మీకు దొరకకపోతే వేరే కాడ తీసుకోవచ్చు మరి. లేకపోతే మనకి ఫోన్ చేయండి, మన కారు ద్వారా పంపించేద్దాం. రైతులకు ఎక్కడ కూడా ఇబ్బందికరంగా ఉండకుండా. సో ఇంకో విషయం ఏంటంటే మందు విషయం అనేది లేట్ చేయకండి. ఎప్పుడు వాడంటే అప్పుడే వాడుకోవాలి, అంతేగాని లేట్ చేస్తే మీకే నష్టపోతారు. క్రాప్ అనేది ఏదైనా సరే షెడ్యూల్ రెగ్యులర్గా వాడుకోండి. ఓకే మరి ఉంటాను, బాయ్ అండి.